నమస్తే గాయ్స్, ఒక సామాన్యమైన యూట్యూబర్ని అరెస్ట్ చేయించినాడు ఒక ప్రొడ్యూసర్. ఏదంటే వర్జిన్ బాయ్స్ ఏదైతే సినిమా ఉందో ఆ సినిమా గురించి రివ్యూ రాసినాడని చెప్పి, రివ్యూ చెప్పినాడని చెప్పి, అతను ఒపీనియన్ చెప్పినప్పుడు ఆ ఒపీనియన్ తీసుకోకుండా కేసు పెట్టి 40,000 అది ఇది అడిగినాడని చెప్పి ముచ్చట్లలో చెప్పి ఒక యూట్యూబర్ రివ్యూవర్ because arrest చేయించినాడు. ఇట్లా ప్రొడ్యూసర్ అంటే దీనికి వలన ఏమి నేర్పించాలనుకుంటున్నారు? ఒకవేళ రివ్యూ ఎవరు మాట్లాడొద్దా? రివ్యూ తనంతు తనకు స్వేచ్ఛ ఉంది కదా. ఒక మన రాజ్యాంగం ప్రకారం ఫ్రీడమ్ ఎవరి వ్యక్తిగతం అంటే వాళ్ళకి తెలిసిన విషయాన్ని వాళ్ళు శోభా మెన్షన్ చేయొచ్చు, చెప్పుకోవచ్చు, దాని మీద ఉన్న ఒపీనియన్ కాబట్టి ఫ్రీడమ్, ఎవ్రీథింగ్ ఫ్రీడమ్ మాట్లాడడం కానీ ఏదైనా కూడా రాజ్యాంగం మనకు ఒక హక్కు ఇచ్చింది. ఒక దాని మీద మనం స్పందించడానికి మనకు అర్హత ఉంది. దానిని బట్టి అతడు చూసిన సినిమాని ఒక రివ్యూవర్గా అయిపోయింది. ఎవ్రీ రివ్యూవర్ తన ఒపీనియన్ చెప్తాడు. మీరు బాగా చూసినట్లయితే ఒక 5 మంది రివ్యూవర్ బాగాలేదంటే 5 మంది రివ్యూవర్ బాగుందంటారు. అది వాళ్ళ వ్యక్తిగత ఒపీనియన్. వాళ్ళు చూసినారు, వాళ్ళు 200 రూపాయలు ఛార్జ్ పెట్టినారు, 200 రూపాయలు పెట్టి చూసుకుంటారు, వాళ్ళ రివ్యూ అనేది తెలియజేస్తారు. కాబట్టి పూల చొక్కను మాత్రం అరెస్ట్ చేయడం చాలా చాలా తప్పు. పూల చొక్కను ఎందుకు అరెస్ట్ చేసిన? పూల చొక్క చేసిన తప్పేది తన రివ్యూ, తనకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళకి తన ఒపీనియన్ చెప్పుకుంటున్నాడు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు చూసిన తర్వాత ఆయన చెప్పినాకనే చూడొచ్చు కదా. చూసి ఒకవేళ వాళ్ళు కూడా ఎట్లుందో డిసైడ్ చేసుకోవచ్చు కదా. ఆయన చెప్పడం వల్లనే సినిమా చూస్తలేరు, ఓడిపోయింది పోయింది అది అంటే నీ సినిమా మీద నీకు నమ్మకం ఉండాలి. నీ సినిమా మీద నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఏం తిప్పిస్తున్నావు అనేది నీకు మెయిన్ జ్ఞానం ఉండాలా. ఒక ప్రొడ్యూసర్గా నువ్వు ఏ థాట్ ఎంచుకుంటున్నావు, నీకు ఇచ్చిన స్టోరీ ఏంది, డైరెక్టర్ ఏం చెప్పిండు, ఎట్లా తీసుకొస్తా అన్నాడు, నువ్వు డైరెక్టర్తో డీలింగ్ మాట్లాడుకోవాలి. కానీ ఈ సినిమా వాళ్ళు బాగాలేదు, వీళ్ళు బాగాలేదు, వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు కాదు, 100 మంది నీకు చెప్పినా కూడా మనం వెళ్ళే రోడ్డు ఆగదు. మనం వెళ్ళాల్సిన రోడ్డు దారి రహదారి సరిగ్గా ఉంటే బండి ఎట్లా పోవాలో అట్లా పోతుంది. కచ్చలు పిచ్చలు రోడ్డు వేసి దాంట్లో ఉరుకు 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 బండి అంటే దుంకుతుంది గుమ్ము గుమ్మని. అట్లా దుంకి నీ సినిమా పడిపోయింది. వర్జిన్ బాయ్స్ సరే ఎంతమంది బాగుందని చెప్పినారు. ఈ సినిమా గురించి చాలా నువ్వు ఎంతమంది చూసినారు, చూసిన వాళ్ళ రివ్యూ బాగుంది అని అన్న వాళ్ళు ఎవరు? అసలు వర్జిన్ బాయ్స్ అంటే వర్జిన్ బాయ్స్ ఎవరున్నారు అసలు? ఏంది కంటెంట్, అది టైటిల్ ఏదో చెప్పుకుంటే కానీ చాలా 100 వస్తాయి. ఎవ్రీ రివ్యూవర్ తన ఒపీనియన్ని తను చెప్పుకోవడానికి స్వేచ్ఛ ఉంది. తను 200 పెట్టి చూసినప్పుడు దాని గురించి మాట్లాడి తను ఇన్కమ్ బేస్ చేసుకుంటున్నాడు. నువ్వు సినిమాని ఏదైతే తీసి నువ్వు పబ్లిక్లోకి తీసుకుపోయి కోట్లు సంపాదించాలా, లక్షలు సంపాదించాలనే ఉద్దేశంతో వెళ్తున్నావు, తనంతటికి తాను సినిమా చూసి పబ్లిక్ చెప్పి తాను పైసలు సంపాదించుకోవాలనుకున్నాడు. That is the common thing bro. What are you talking bro? నీ సినిమా 40,000 అడిగినాడని చెప్పి 40,000 నువ్వే కాదు ఎన్నో సినిమాలు చూసినాడు, ఎన్ని 40,000 ఇచ్చినారంటూ ఎంత కోటీశ్వరుడు అయింటాడు pulachokka లెక్కన. pulachokka నాకు నిజంగా అంటే నేను జెన్యున్ క్యాండిడేట్ pulachokka గురించి అంటే ప్రమోషన్లు చేయొచ్చు, అది తన ఇష్టం, పైసల కోసం చేస్తుండొచ్చు. కాకపోతే ప్రమోషన్ అని పేరు పెట్టుకుని మీరు కూడా ఎన్నెన్నో ప్రమోషన్లు చేయించుకుంటున్నారు. ఆడు ఒపీనియన్, వాని ఒపీనియన్ చెప్తే నువ్వు దానిని బట్టి 40,000 అడిగింది, 50,000 అడిగింది, నువ్వు ఎట్లా మాట్లాడతావు? ఒకవేళ 50,000 అడిగినా అది మనకు తెలియదు. తను రివ్యూ రైటర్, తనకు రాసుకోవడానికి అర్హత ఉంది, తను రాసినాడు, దాంట్లో ఏముంది తప్పు? తప్పే లేదే. నీ సినిమా బాగుందంటే వాడు ఊ అన్నా కాదన్నా, ఊ అన్నా అవ్వు అన్నా ఎంతోమంది చూస్తారు. నీ సినిమా బాగాలేకుండా నీ సినిమాలో స్టఫ్ ఉంటే ఎందుకు చూడరా భయ్? నువ్వు ఎందుకంత డిస్కరేజ్ చేసుకుంటున్నావు వాడు చెప్పడం వల్లనే సినిమా పోయిందని చెప్పి? తప్పు. ఇదైతే ఏ ప్రొడ్యూసర్ ఉన్నారో అట్లా అరెస్ట్ చేపించడం అయితే తప్పు. ఎందుకంటే సామాన్యమైన యూట్యూబ్ ఛానల్స్ కానీ, చిన్న చిన్న రివ్యూవర్స్ కానీ, ఎవ్రీథింగ్ చిన్న 1 to 1 వాళ్ళకు ఎంత కష్టం అంటే వాళ్ళకి ఆ కష్టం తెలుసు కాబట్టి అట్లాంటి వాళ్ళ మీద ఈ విధంగా తీసుకోవడం అయితే, కేసు ఫైల్ చేపించడం అయితే రాంగ్. మీకు తెలిసినది ఇంకా మీ ఏమేమి ఉంటుంది. మన స్టైల్ మా ఛానల్ కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన మాటలు నిజం, నీతి నిజాయితీ ఉంటే కానీ దాన్ని మీరు కామెంట్ చేసి చెప్తే నెక్స్ట్ ఇంకో ఫర్దర్ ఇంకొక వీడియో చేయడానికి నేను ఆప్షన్ తీసుకుంటా. మీరు చెప్పకుంటే నేను ఏం మాట్లాడలేను కాబట్టి Pulachokkaను అరెస్ట్ చేయడం it is wrong, that's it. నేను మ్యాటరే లేదు. ఎక్కువసేపు కూడా pulachokka చెప్పాడు, ల్యాక్ చేయడు. ధన ధనాన్ని 2-3 నిమిషాలు, 3 నిమిషాల రివ్యూకి నీ సినిమా పడిపోయింది అని నువ్వు అనుకుంటుంటే 3 గంటలు 3 నెలలు అన్ని రోజులు తీసి 3 నిమిషాల రివ్యూకి నీ సినిమా పడిపోతుంది అనుకుంటున్నావు అంటే నువ్వు ఎట్లా చెప్పాలో, నీ గురించి ఎట్లా మాట్లాడాలో నాకైతే అర్థమైతే లేదు. నీ సినిమా గందు గురించి పడిపోలే. నీ సినిమాలో దమ్ముంటే, స్టఫ్ ఉంటే ఆటోమేటిక్ 100 మంది బాగాలేదన్నా వెళ్తుంది సినిమా, రీచ్ ఖచ్చితంగా వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది అంటే చూస్తారు, చూడడానికి ఒక ప్రాసెసింగ్ ఉంటుంది. దానిని బట్టి ఎన్నో ఎన్నో సినిమాలు, చిన్న చిన్న సినిమాలు, ఎన్ని సినిమాలు హిట్ అయినట్టు చూసినాము చెప్పు. సో దీంట్లో ఎందుకు హిట్ కాలేదంటే నువ్వు కొంచెం ఆలోచించు. డైరెక్టర్తో నువ్వు స్టోరీ డిస్కషన్ చేసుకోవాల్సిందే. ప్రొడ్యూసింగ్ చేసినావు, డైరెక్టర్తో డిస్కషన్ చేయాలి కదా. Is ఆ ప్రొడ్యూసర్ కానీ ఆల్రెడీ అట్లా చేపిస్తే తప్పు, that is wrong. నాకైతే నచ్చలే బాయ్, అట్లా చేపించడం తప్పు. సో ఇట్లా అరెస్ట్ చేపించడం కూడా మంచిది కాదు. pulachokka ఒక లో క్లాస్ నుంచి వచ్చినాడు కాబట్టి pulachokka మీద ఇలాంటి ఆప్షన్ తీసుకోవడం మంచిది కాదు. రాంగ్ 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 అంతే, that's it.